భారతదేశంలో ఏ చరిత్రను పలకరించినా హిందువులు పూజించే దేవాలయ ఆనవాళ్లు అడుగడుగునా కనిపిస్తూనే ఉంటాయి. అలాంటి వాటిలో అయోధ్యలో కొలువున్న శ్రీరాముని ఆలయం కూడా ఒకటి. ఎన్నో సంవత్సరాల నుండి వివాదాలతో ముడిపడిపోయింది. అయోధ్యలోని రామజన్మభూమిలోని ఒక గొప్ప ఆలయంలో రామ్లల్లా విగ్రహాన్ని ప్రతిష్ఠించనున్నారు. ఈ కొత్త సంవత్సరం జనవరి ఇరవై రెండున దేశ ప్రధాని నరేంద్ర మోదీ రామమందిరంలోని గర్భగుడిలో చిన్న పిల్లలాంటి రాముడి విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. ఈరోజు దేశంలోని ప్రతి వ్యక్తి అయోధ్యకు వెళ్ళి ఈ గొప్ప వేడుక ఫలాలను అనుభవించాలని కోరుకుంటాడు. అయితే అక్కడ అందరూ శ్రీరాముడిని పూజించలేరు. కాబట్టి అలాంటప్పుడు ఇంట్లో పూజలు చేయడం ద్వారా శ్రీరాముని అనుగ్రహాన్ని పొందవచ్చు. కొన్ని పూజా విధానాలను అనుసరించడం ద్వారా మీరు మీ ఇంట్లోనే అయోధ్యకు వెళ్ళిన ఫలితాలను పొందవచ్చని పండితులు చెబుతున్నారు. జనవరి ఇరవై రెండున మీ ఇంట్లో శ్రీరాముడిని ఎలా పూజించాలో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీరాముడి పూజా విధానం. జనవరి ఇరవై రెండున తెల్లవారుజామున లేచి స్నానం చేసి ఆ తర్వాత ఒక పీఠంపై పసుపు వస్త్రాన్ని పరిచి దానిపై శ్రీరాముని బొమ్మనుంచాలి. తర్వాత పూజా సమయంలో మీ ముఖం తూర్పు వైపు ఉండే విధంగా శ్రీరాముని ఫోటో లేదా విగ్రహాన్ని ఉంచాలి. ఆ తర్వాత పంచామృతాలతో స్వామివారికి అభిషేకం చేసి ధూపం, దీపం, పుష్పం, చందనం, బూడిద, వస్త్రం, భోగం మొదలైన వాటిని సమర్పించాలి. శ్రీరామునితో పాటు హనుమంతుని కూడా పూజించాలి. దీని తర్వాత రామచరిత మానస, శ్రీరామ రక్ష స్తోత్రం, సుందరకాండ, హనుమాన్ చాలీసా, రామ్జీ మంత్రాలు మొదలైన వాటిని పాటించాలి. అదే రోజు సాయంత్రం రాముని భజనలను కూడా పాడితే ఎంతో పుణ్యం లభిస్తుంది. అలాగే మీ ఇంటిలో ఏమైనా ప్రతికూల ప్రభావాలు ఉంటే తొలగిస్తుంది. అంతేకాదు, ఆ శ్రీరాముని దయ వలన మధ్యలో ఆగిపోయిన పనులు కూడా వెంటనే జరుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.